హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. అందరూ బాగుండాలి. ఈరోజు మేమైతే మా వదిన వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము. తను ఎక్కువగా వంటలైతే మట్టి పాత్రలలోనే చేస్తుంది. మట్టి పాత్రలో చేస్తుంటే నాకు వెరైటీగా అనిపించి నేనైతే వీడియో తీశాను. ఇలా మట్టి పాత్రలో బెండకాయ చారు అయితే చేస్తుంది. అందరూ చేసినట్టే రొటీన్గానే తను కూడా చేసింది. నాకు వీడియో తీయాలనిపించింది అనేసి వీడియో అయితే తీశాను. మనం వండుకున్న బెండకాయ చారు బాగానే ఉంటుంది, కానీ మట్టి పాత్రలో వంట చేసింది ఇంకా టేస్ట్ అయితే అదిరిపోయింది. నాకు కొంచెం డిఫరెంట్గా అనిపించింది. తనైతే ప్రతి ఒక్క వంట ఈ మట్టి పాత్రలలోనే చేస్తుంది. వెనుకట అయితే విలేజ్లలో ప్రతి ఒక్క వంట కుండలలోనే చేసుకునేవారు, మట్టి పాత్రలలోనే. వాళ్ళే చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. నేనైతే ఎప్పుడు కుండలో చేసిన వంట అయితే తినలేదు, ఇదే ఫస్ట్ టైం. ఇప్పటికైనా మా విలేజ్ సైడ్ మట్టి కుండలు పగిలిపోతే దాంట్లో శనగలు వేయించడము, మొక్కజొన్నలు వేయించడము అలాంటివి చేస్తూ ఉంటారు. ఆ మట్టి పాత్రలో వేయించడం వల్ల మంచిగా వేగుతాయి అనేసి ప్రతి ఒక్కటి ఊర్లలో ఇంకా కొంతమంది అలానే చేస్తున్నారు. కానీ అప్పటి వాళ్ళే చాలా గట్టిగా ఉన్నారు. ఇప్పుడు మా వదిన అయితే బెండకాయ చారు ఎలా చేసిందో చెప్తాను చూడండి. ముందుగా మట్టి పాత్రలో ఆయిల్ అయితే వేసుకొని జీలకర్ర అయితే వేసుకుంది. జీలకర్ర కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, కరివేపాకు వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకుంది. సాల్ట్ వేయడం వల్ల తొందరగా ఆనియన్స్ ఫ్రై అవుతాయి. ఆనియన్స్ తొందరగా ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కొంచెం పెద్ద సైజులో కట్ చేసి పెట్టుకోవాలి బెండకాయలను అయితే. ఇలా కట్ చేసి పెట్టుకున్న బెండకాయల్ని వేసుకొని బెండకాయలు కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా బెండకాయలు ఫ్రై అయిన తర్వాత కారం, ఉప్పు, ధనియాల పొడి, కొంచెం జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి. ఇలా జీలకర్ర మెంతుల పొడి వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండునైతే చేతితో పిసుక్కొని మనకి సరిపడా వాటర్ వేసుకొని మన పులుపుకి తగ్గట్టుగా వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ వేసుకొని చారునైతే మంచిగా మరిగించుకోవాలి. చారు మొత్తం మరిగిన తర్వాత కొంచెం చిక్కగానైతే అవుతుంది. ఆ టైంలో కొంచెం కొత్తిమీరను వేసుకొని ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. మనకి బెండకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. Thanks for watching. Bye.